అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం, ఆదాబ్. JR మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజలను మన ఈరోజు ముఖ్యంగా ప్రధాన పత్రికల మొత్తం వార్తలు ఒకే ఉన్నాయి. మొత్తానికి సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్లపై ఏం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్లో ఏం నిర్ణయాలు తీసుకున్నది, మరి ప్రతిపక్షాలు ఏం చెప్పాయి, మరి జిల్లా అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? సో ఈ అంశాలను తెలుసుకునే ముందు అందరు JR మార్నింగ్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ ఈరోజు వార్తల్లోకి వెళదాం. మార్నింగ్ న్యూస్లోకి ముందుగా ఆంధ్రజ్యోతి. హైకోర్టులోనే తేల్చుకోండి, అక్కడ విచారణలో ఉండగా కల్పించుకోలేం. బీసీ రిజర్వేషన్ల పెంపుపై సుప్రీంకోర్టు హైకోర్టు విధించిన స్టే ఎత్తివేతకు నిరాకరణ, రిజర్వేషన్లు 50% మించవద్దని స్పష్టీకరణ, శాస్త్రీయంగా సర్వే చేసి రిజర్వేషన్లు ఖరారు చేశామని వివరించిన రాష్ట్ర ప్రభుత్వం గతంలోని సుప్రీం తీర్పులను అనుగుణంగానే వ్యవహరించామని వాదనలు. ఈ అంశాలతో ఏకీభవించని ధర్మాసనం పాత రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవచ్చని సూచన. సో రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తానికి సుప్రీంకోర్టు పాత రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవాలని సూచన చేసింది. సో మరి ఈ మేరకు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుందో చూద్దాం. ముందుగా వార్తలకు వెళదాం. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశంలో ప్రస్తుతం కల్పించుకోలేమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. దీని రిజర్వేషన్లను 42%కి పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన జీవోపై హైకోర్టు విధించిన స్టే ఎత్తివేసేందుకు నిరాకరించింది. బీసీ రిజర్వేషన్ల అంశం హైకోర్టులో పెండింగ్లో ఉండగా తాము విచారణకు స్వీకరించలేమని, దీనిపై హైకోర్టులోనే తేల్చుకోవాలని స్పష్టం చేసింది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ను జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహ్రాలతో కూడిన ధర్మాసనం తోసిపుచ్చింది. తాము తీసుకున్న ఈ నిర్ణయంతో హైకోర్టు విచారణ ప్రభావితం కావద్దని ఉచితానుచితాలపై స్వతంత్రంగా నిర్ణయం అనేది ఒకటి వార్త ఉంది. సో ఇదో వార్త. పార్టీ పరంగా 42% స్థానిక ఎన్నికల్లో నిర్వహణపై ముందుకు వెళ్లాలని సర్కార్ సూత్రప్రాయ నిర్ణయం. కోర్టు తీర్పుల నేపథ్యంలో పునరాలోచన, న్యాయ నిపుణులతో చర్చించి ముందడుగు. ఎన్నికలకు వెళ్లడానికే మెజారిటీ మంత్రులు ఓటు. 19న టీపీసీసీ పిఏసీ భేటీ, తుది నిర్ణయం. 23న మళ్లీ కేబినెట్ అధికారిక ప్రకటన. సుప్రీంకోర్టు ఆదేశాల వివరాలు అందాక నిర్ణయం. మంత్రి పొంగులేటి రాత్రి మంత్రి పొంగులేటి గారు మీడియా సమావేశంలో మాట్లాడారు. కేబినెట్ భేటీలో తీసుకున్న నిర్ణయాలు ఏంటివి, ఏం అమలు చేయబోతున్నారనే మన ముఖ్య అంశాలను తెలియజేస్తారు. ఆ అంశాలు ఏమున్నాయనేది ఒకసారి తెలుసుకుందాము. బీసీ రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేయడంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ప్రస్తుత పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అనివార్యం కావడంతో పార్టీ పరంగా బీసీలకు 42% సీట్లు ఇస్తామని ప్రకటించి ఎన్నికలకు వెళ్లాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. దీనిపై రానున్న 2 రోజుల్లో న్యాయ నిపుణులతో చర్చించి వారి సూచనలు తీసుకోనుంది. ఈ నెల 19న గాంధీ భవన్లో టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం నిర్వహించి అందులో ఈ అంశంపై చర్చించి నిర్ణయం ప్రకటించనుంది. ఈ మేరకు సచివాలయంలో గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. పాత రిజర్వేషన్ల పద్ధతిలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని జీవో 9పై స్టే విధించిన సందర్భంగా హైకోర్టు పిటిషన్ను డిస్మిస్ చేస్తూ సుప్రీంకోర్టు స్పష్టం చేసిన అంశం ఈ సందర్భంగా చర్చకు వచ్చింది. ఉన్నత సర్వోన్నత న్యాయస్థానాలు అనేది 11వ పేజీలో మిగతా వార్త ఉంది. ప్రజల ఒక్కటి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది వార్తలో, మిగతా 11వ పేజీలో ఉంది. ఒక్క నిమిషంలో మీకు వివరించి చెప్తాను. ఏంటంటే ఇప్పుడు 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. ఇట్లనే ఎన్నికలకు వెళ్ళాలనుకున్నది. సో ఇప్పుడు హైకోర్టు ప్రభుత్వం జీవో 9 తీసుకొచ్చింది. జీవో 9 తీసుకొచ్చింది. అయితే దీనిపైన కొందరు కోర్టును ఆశ్రయించారు. అంటే బీసీలకు 42%, ఎస్సీ ఎస్టీలకు కల్పించిన రిజర్వేషన్ల పైన మొత్తానికి 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వద్దు, 50% లోపనే రిజర్వేషన్ ఉండాలని చెప్పి కొంతమంది అగ్రవర్ణ నాయకులు ఇతరులు కోర్టును ఆశ్రయించారు. కోర్టు ద్వారా కోర్టు వాదనలు విన్న కోర్టు, ఇరువైపుల వాదనలు విన్న high court, Telangana high court GO 9పై stay విధించింది. సో అంతవరకు ఎన్నికలు షెడ్యూల్ను ప్రకటించిన ఈసీ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నది. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్ళని సూచనలు కూడా వేసింది. సో వెళ్తే వెళ్ళొచ్చు అని హైకోర్టు సూచనలు చేసింది. దీని ద్వారా వీళ్ళు ఎట్టకేలకు ఎట్టి పరిస్థితుల్లో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పి మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది నిన్న విచారణలో? పాత రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకు వెళ్ళవచ్చు, హైకోర్టు పరిధిలో ఉన్నదాన్ని మేము జోక్యం చేసుకోలేము అని తిరస్కరించింది పిటిషన్ను. సో ఇప్పుడు నిన్న కేబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గం అందరూ మెజార్టీ మంత్రులు అందరూ స్థానిక ఎన్నికలకు వెళ్ళడానికి మొగ్గు చూపారు. సో ఈ సందర్భంలో మన బీసీలకు మన 42% రిజర్వేషన్ ఇవ్వాలనుకున్నాం కదా, సో ఇవ్వాల్సిందే అని చెప్పి పార్టీ పరంగా డిసైడ్ అయ్యారు వీళ్ళు. పార్టీ పరంగా 42% బీసీలకు ఇవ్వాల్సిందే, జనరల్ స్థానంలో కూడా బీసీలకు ఇవ్వాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీలకు ఉన్న రిజర్వేషన్ల ప్రకారం, ఎస్టీలకు ఉన్న రిజర్వేషన్ల ప్రకారం ఆ విధంగానే నడుస్తాయి వాళ్ళకు. కానీ బీసీలకు మాత్రం ఈ 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందని ఎన్నికలకు పోతున్నారు. బీసీ వర్గాలకు, బడుగు బలైన వర్గాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం న్యాయం చేయబోతుంది. సో ఇప్పుడు ఈ వీళ్ళందరూ బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ డైలామాలో పడ్డట్టే. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు డైలామాలో పడ్డట్టే. ఎందుకంటే ఈ ప్రభుత్వం కోర్టు ఒకవేళ ఇచ్చింటే అధికారికంగా 42% అన్ని పార్టీలు ఇవ్వాల్సింది వస్తుంది. కానీ ఇప్పుడు ఏమైంది, ప్రభుత్వం పార్టీ పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% పార్టీ పరంగా ఇచ్చుకుంటూ ఎన్నికలకు వెళ్ళడానికి డిసైడ్ అయింది. అందులో కూడా ఇంకోటి ఈ ఇద్దరి పిల్లల నిబంధన కూడా ఎత్తివేసే అంశం పైన పునరాలోచన చేస్తుంది. సో ఇదే ఉన్న బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఉన్న అగ్రవర్ణ నాయకుల స్థానాలు పోటీ చేసే స్థానంలో బీసీలు పోటీ చేయబోతున్నారు. సో మళ్ళీ ఇక్కడ బీజేపీలో బీజేపీ బీఆర్ఎస్ సంబంధించిన ఆ పార్టీలో కూడా బీసీలు ఉన్నారు కదా. సో మళ్ళీ ఇప్పుడు పార్టీ పరంగా ఇక్కడ 42% ఇలా బీసీలకు అవకాశం ఇచ్చినప్పుడు బీసీలు పోటీ చేస్తున్నప్పుడు ఈ రెండు పార్టీల కూడా అక్కడ పోటీ చేయించాల్సింది వస్తుంది. సో వీళ్ళు ఒకవేళ ఇలా చేయించకపోతే బీసీ ద్రోహులుగా మిగిలిపోతారు అనేది ప్రజానీకం అంటుంది. సో మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అనేది అంశాలపైన ఎలాంటి స్టెప్ తీసుకుంటారు? మళ్ళీ వాళ్ళు కూడా బీసీలకు ఇచ్చిన చోటనే వాళ్ళు బీసీలకు అవకాశం ఇస్తారా? ఒకవేళ అలాంటి అవకాశం కల్పిస్తే ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుణ్యం అనుకోవాలి. వాళ్ళు కూడా ఆ పార్టీలో బీసీలు పోటీ చేసే ఆ పార్టీల పరంగా బీసీలు పోటీ చేస్తే అదే 42% ఆ పార్టీలు ఇస్తే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వీళ్ళు కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎట్టికేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయం, పార్టీ నిర్ణయం మొత్తానికి బీసీలకు, బడుగు బలైన వర్గాలకు ఒక రాజ్యాధికారానికి ఒక తొలిమెట్టు పడినట్టు కనిపిస్తుంది. కొందరు అధికారికంగా రాకుండా అడ్డుకున్నారు, కానీ పార్టీ పరంగా వెళ్తున్నారు. చూడాలి మరి ఏ విధంగా స్టెప్. నిజంగా ఈ 42% కాంగ్రెస్ పార్టీ కూడా అమలు చేస్తుందా? ఒకవేళ అమలు చేస్తే వాళ్ళు డైలమాలో పడినట్టే అనేది ప్రజలు కూడా భావిస్తున్నారు. సో మిగతా వార్తలకు వెళదాం. ప్రజలు ఇద్దరి పిల్లల నిబంధన ఎత్తివేత, ఇద్దరికన్నా ఎక్కువ సంతానం ఉన్నవారు కూడా స్థానిక ఎన్నికల్లో పోటీకి అర్హులే. రాష్ట్ర మంత్రివర్గ సమావేశ నిర్ణయం. వానాకాలం సీజన్లో 80 లక్షల టన్నుల ధాన్యం సేకరణ. ఈ సీజన్లోనూ సన్నాలు కింటకు 500 బోనస్, రైతు ఖాతాలో వెంటనే మద్దతు ధర బోనస్. మెట్రో స్వాధీనానికి కమిటీ. కొత్తగా 3 అగ్రికల్చర్ కాలేజీలు నిజామాబాద్, కొడంగల్, ఇంకా వేరే ప్లేస్ 3 ఉన్నాయి మొత్తానికి. నల్సర్లో స్థానిక కోట 50%కి పెంపు. హ్యామ్ మోడల్గా 10,540 కోట్లతో 5,566 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి టెండర్లకు ఆమోదం. డిసెంబర్ 1 నుంచి 9 దాకా ప్రజాపాలన విజయోత్సవాలు, కేబినెట్ నిర్ణయాలు. సో ప్రజాప్రభుత్వం కూడా 2 ఏళ్ళు అవుతుంది కదా, డిసెంబర్ వస్తే ఇంకా డిసెంబర్ 1వ తేదీ నుంచి 9వ తారీఖు వరకు ప్రజాపాలన సంబరాలు జరగబోతున్నాయి రాష్ట్రంలో. ఇంకా డిసెంబర్ 9కి సోనియా గాంధీ గారి జన్మదినం, క్షమించండి, సోనియా గాంధీ గారి జన్మదినం డిసెంబర్ 9. సో మరి చూడాలి. మరో వార్త, భారీగా లొంగుబాట్లు కాంకేర్. ఇక్కడ ఎవరున్నారు? సదర్ సమ్మేళనానికి సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానిస్తున్న శ్రీకృష్ణ సదర్ సమ్మేళన ఉత్సవ కమిటీ సభ్యులు. చిత్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ యాదవ్ ముఖ్యమంత్రికి ఆహ్వానం పలుకుతున్నారు. అయితే ఇంకో విషయం చెప్తున్నా, 18న బీసీల బంధు కూడా పిలుపునిచ్చారు. బీసీల బంద్కు సంపూర్ణంగా అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ కూడా మద్దతు ప్రకటించింది. నిన్న టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ప్రకటన చేశారు. సో మొత్తానికి రేపే 18 బంధు, తెలంగాణ బంధు, బీసీలు బంధుకు పిలుపునిచ్చారు. విజయవంతంగా అందరు సహకరించాలని కూడా బీసీ ప్రజలు కోరుతున్నారు. సరే, ఒక వార్తలకు వెళ్దాం. భారీగా లొంగుబాట్లు కాంకేర్లో 50, బీజాపూర్లో 140 మంది. వీరిలో వాసుదేవరావు ఆలియాస్ ఆశన్న కూడా, ఆయన వెంట నాయకులు రాజమ్మలు, రనిత. నేడు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి సమక్షంలో తుపాకుల వీడనున్న మావోయిస్టు నేతలు. మొత్తానికి మావోయిస్టు పార్టీ నుంచి ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగానే, ప్రజాస్వామ్యంలో ఉండి ఏదైనా పోరాటం చేయొచ్చు, ఉండవచ్చు, ఇక్కడ నుంచి మాట్లాడవచ్చు అనేది మొత్తం భావించినట్టున్నారు. తుపాకులను వదిలి జనజీవన సమక్షంలో కలిసిపోతున్నారు. సో చూడాలి. నెక్స్ట్, మీనాక్షి కోర్టులోకి కొండ వివాదం. మీనాక్షి కోర్టులోకి కొండ వివాదం. కూతురు సుస్మితతో కలిసి మీనాక్షితో కొండ సురేఖ సుదీర్ఘ భేటీ. వివాదంపై వివరణ పరిష్కరిస్తామన్న మీనాక్షి మహేష్ గౌడ్. తొలుత ఉప ముఖ్యమంత్రి భట్టితో సురేఖ సమావేశం. కేబినెట్ భేటీకి గైరాజర్. ప్రస్తుతానికి సద్దుమణిగిన వివాదం సద్దుమణిగింది. ఏదో ట్విట్టర్లో పోస్ట్ కూడా వచ్చింది, ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పినట్టు. చూడాలి అది. శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ వ్యయంలో 50% రాష్ట్ర వాటాకు కేబినెట్ ఆమోదం. 11 పేజీలో. ముందు మనల్ని మనం కాపాడుకోవాలి, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచించవచ్చు, సహచరులు అర్థం చేసుకోవాలని ఆశ. ఈ వార్తలకు సంబంధించిన వార్త అనేది. సో లొంగిపోవాలని ఇతర మావోయిస్టులకు పిలుపు. అదే అమిత్ షా గారు కూడా పిలిచి ఫిబ్రవరి నాటికి మొత్తం ఏం లేకుండా ఏరివేస్తామని చెప్పింది కదా. సో మొత్తానికి కొంతమంది సరెండర్ అవుతున్నారు. ఏపీలోని ఆత్మనిర్భర్ భారత్లో ఆంధ్రప్రదేశ్ కీలకం. పరుగులు పెడుతున్న ఢిల్లీ అమరావతి ప్రగతి రథం. చంద్రబాబు పవన్ల నేతృత్వంలో ఏపీ ముఖ చిత్రం మారుతుంది. కర్నూలు సభలో ప్రధాని నరేంద్ర మోదీ పలు పనుల ప్రారంభం, శంకుస్థాపనలు, మోదీ సంస్కరణలు దేశానికి గేమ్ చేంజర్లు. 21వ శతాబ్ది ఆయనదే ఏపీ సీఎం చంద్రబాబు. సో నిన్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు. శ్రీశైలంలో ప్రత్యేక దర్శనాలు చేసుకొని కర్నూలు సభలో పాల్గొన్నారు. సో అక్కడ కొన్ని అంశాలను కీలకమైన వ్యాఖ్యలు చేశారు, వరాలు కూడా ప్రకటించారు. రష్యా చమురుపై మళ్లీ మంటలు, కొనుగోలు ఆపేస్తామని మోదీ నాకు హామీ ఇచ్చారు. ట్రంప్ వ్యాఖ్య తప్పుపట్టిన భారత్, ఆయనతో ప్రధాని అసలు మాట్లాడలేదని స్పష్టీకరణ. ట్రంప్కు మోదీ భయపడుతున్నారు, రాహుల్ విమర్శ. 9వ పేజీలో వార్త ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. సో ఇది ఆంధ్రజ్యోతి. 42% రిజర్వేషన్ల పిటిషన్ కొట్టివేత, ఇది చూసిన వార్తనే, ఇక ఇందులో చూసినదే. సో నేడు ఆశన్న లొంగుబాటు, ఆయనతో పాటు పలువురు మావోయిస్టు నేతలు జగదల్ పూర్కు చేరుకున్న 200 మంది. సో ఈ వార్త చూసిందే. ఈ శతాబ్దం భారతదేశానిదే, ప్రజల జీవన ప్రమాణాలు పెంపు లక్ష్యంగా ఎన్డీఏ కృషి. విశాఖలో గూగుల్ ఏఐ హబ్, కొత్త అంతర్జాతీయ సబ్సీ గేట్వే, దేశానికే తలమానికంగా కర్నూలు డ్రోన్ హబ్. చంద్రబాబు నేతృత్వంలో సరికొత్త శక్తిగా ఏపీ. కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో ప్రధాని మోదీ. మల్లన్న దర్శనానికి వెళ్తున్న మోదీ, చంద్రబాబు. ఈ వార్త చూసినది. ఇక్కడ మరో వార్త, ఇక్కడ రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయొద్దు, ఈ మేరకు మోదీ హామీ ఇచ్చారు. డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు, అలాంటి సంభాషణ జరిగినట్లు సమాచారం లేదన్న భారత్. ప్రపంచంలోని తొలి రామాయణం మైనపు మ్యూజియం, అయోధ్యకు కొత్త శోభ. ప్రతి గింజను కొంటాం, కొనుగోలు సమయంలోనే సన్న వడ్లకు 500 బోనస్ కూడా. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత. నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయంలో స్థానిక రిజర్వేషన్లు 50% పెంపు. మెట్రో రైలుపై అధ్యయనానికి ఉన్నత స్థాయి కమిటీ. రాష్ట్రంలో హ్యామ్ విధానంలో 10,547 కోట్లతో 5,566 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం. డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు. రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయాలు వివరాలు వెల్లడించిన మంత్రి పొంగులేటి. వార్త చదువుకున్నాం. సో నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది కొండ సురేఖ. రాష్ట్రంలో బీసీ అంశం, కానీ ఒకటి మాత్రం ప్రజలరా ఒకటి అర్థం చేసుకోండి, ప్రజలరా ఒకటి అర్థం చేసుకోండి. ఏది అంశం, ఏ రాష్ట్రంలో ఏ అంశం జరిగినా దాన్ని కులాలకు అంటగడతారా? మేము బీసీలం కాబట్టి, మేము ఎస్సీలం కాబట్టి, మేము దళితులం కాబట్టి మా మీద అగ్రవర్ణాలు కుట్ర చేస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారు? ప్రతి అంశాన్ని ఏం వాళ్ళు మనుషులే, మనం మనుషులమే కదా. ఎక్కడ ఎందుకు ప్రతిదీ కులాలకు అంకితం చేస్తున్నారు? రెడ్లు కలిసి మమ్మల్ని దాడి చేస్తున్నారు, మనం ఇబ్బందులు. ఏం ఇది భారతదేశంలో ప్రజాస్వామ్య దేశం కాదు. ఈ దేశంలో అందరూ ఉండరు, అందరూ సమానంగా ఉంటారు. కానీ ఎవరికున్న అవకాశాలతో వారు ముందుకెళ్తుంటారు. అవకాశాలను మనం పోరాటంతో తెచ్చుకోవాలి, రాకపోతే దాన్ని అంతే తప్ప దాని కులాలకు మసిపూసి మరడికా చేయడానికి, ప్రజల్ని రెచ్చగొట్టడానికి, ఏ నువ్వు అంతా నేను ఇంత అని మాట్లాడుకుంటే ఏం లాభం చెప్పండి? కలిసి కుట్ర చేస్తున్నారు అది ఇది అని అంటే ఏమి ఇదేమిది? అసలు విషయం జరిగిన అంశం ఏదో పక్కదారి పట్టించి కులాలను ముందుకు తీసుకొచ్చి చూపిస్తే అది ఏం జరిగిందో కదా ఎంక్వైరీలో బయటపడుతుంది. ఏదైనా సరే అంశం.
సో ప్రజల మిగతా మా నాగర్ కర్నూలు జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినది. సో హైవేపై దారి మళ్లింపు శ్రీశైలం ప్రధాని మోదీ పర్యటన కారణంగా జాతీయ రహదారి నుంచి ప్రత్యామ్నాయ మార్గాలకు వాహనాలు మళ్లించారు. జిల్లా నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో అధికారులు కూడా చర్యలు తీసుకున్నారు. పోలీసు అధికారులు కూడా అక్కడికి ఉండి అభివృద్ధికి ప్రణాళికలు, అల్లంపూర్లో పర్యాటక అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు కేంద్ర పురావస్తు శాఖ సూపరింటెండెంట్ నిఖిల్ దాస్ తెలిపారు. వాతావరణ రిపోర్టు: మధ్యాహ్నం కాస్త ఎండ తీవ్రత కనిపిస్తుంది. రాత్రిలో చలిగా ఉంటుంది. ఆకాశం అప్పుడప్పుడు మేఘావృతం అవుతుంది. ఇక రాష్ట్రంలో వర్షాలు లేనట్టే, అక్కడక్కడ ఏదో ఒక ప్రాంతంలో ఉన్నట్టే కనిపిస్తుంది. చలికాలం కూడా రాబోతున్నట్టు. విద్యార్థులకు అసౌకర్యాలు కలిగించవద్దు కల్వకుర్తి. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కల్పించకుండా చర్యలు తీసుకుంటామని డిటిడిఓ ఫిరంగి గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. సో ఇదొక వార్త. ప్రమాద బాధితులకు చేయూతనివ్వండి జిల్లా ఎస్పీ. రోడ్డు ప్రమాదం జరిగిన మొదటి గంటలోనే ప్రమాద బాధితులను ఆసుపత్రిలో చేర్పిస్తే కేంద్ర ప్రభుత్వ పథకం మైన రాహు వీర్ పథకం ద్వారా ప్రోత్సాహం అందించడం జరుగుతుందని ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ అన్నారు. గురువారం ఎస్పీ కార్యాలయంలో రాహు వీర్ పథకానికి సంబంధించి వాల్ పోస్టర్ను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రమాద బాధితులకు సహాయం చేసిన వారికి ఎలాంటి పోలీస్ హరాస్మెంట్ ఎంక్వైరీ ఉండదని, రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు పౌరులు నిర్భయంగా బాధితులను ఆసుపత్రిలో చేర్పించవచ్చన్నారు. ఎందుకంటే ఏదన్నా జరిగిందంటే మనం వాళ్ళని తీసుకుపోయే హాస్పిటల్ అయితే పోలీసులు మమ్మల్ని పిలిపిస్తారేమో, ఆ టైంలో ఎట్లా జరిగింది, నువ్వెందుకున్నావాడా అని పలు రకాల విచారణ చేస్తారని కొందరు భయపడుకుంటారు వాస్తవంగా. సో అలాంటి వారికి కూడా అలాంటి భయపడుకోవద్దని నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గారు గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ గారు కొద్దిగా భరోసా కల్పిస్తూ కేంద్రం ప్రవేశపెట్టిన స్కీమ్ను కూడా వివరిస్తున్నారు. వైద్య సేవలు వినియోగించుకోవాలి. జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలను రోగులు సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ రమాదేవి అన్నారు. సో ఇది నాగర్ కర్నూలు. విద్యార్థులు క్రీడలపై ఆసక్తి పెంచుకోవాలి. ఉప్పునుంతల విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపై ఆసక్తి పెంపొందించుకోవాలని డిఈఓ రమేష్ కుమార్ అన్నారు. సో ఇది ప్రధాన వార్త. పట్టాలెక్కిన ఆనందం, పట్టాలెక్కిన ఆనందం. పియులో కన్నుల పండుగగా స్నాతకోత్సవం. వేదికపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, బిసి శ్రీనివాస్, మన్నె సత్యనారాయణ రెడ్డి తదితరులు. మన్నె సత్యనారాయణ రెడ్డికి గౌరవ డాక్టరేట్ ప్రదానం. మరో 83 మంది గోల్డ్ మెడల్స్, 12 మందికి పిహెచ్డిల బహుకరణ. పియు మరింత అభివృద్ధి చెంది నాణ్యమైన విద్య అందించాలి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఆడిటోరియం నిర్మాణానికి 12 కోట్లు ప్రకటించిన ఎంఎస్ఎన్ రెడ్డి. సో నిన్న మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారి గౌరవ మర్యాదగా కలిశారు. సో ఈ వార్త.
అనర్హులకు ఇల్లు కేటాయిస్తే కఠిన చర్యలు, అత్యంత నిరుపేదలకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని, ఎక్కడైనా అనర్హులకు ఇల్లు మంజూరు చేసే అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. గురువారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఇందిరమ్మ ఇళ్ల పురోగతిపై అదనపు కలెక్టర్ దేవసహాయంతో కలిసి కలెక్టర్ సమీక్ష నిర్వహించి మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించుకునేందుకు అనేక మంది ఆసక్తి చూపుతున్నా పట్టణ ప్రాంతాల్లో సైతం ప్రభుత్వ సంకల్పం మేరకు ఇళ్లను మంజూరు చేయాలన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మంజూరైన వారంతా ఇల్లు కట్టుకునేలా ప్రోత్సహించాలని, అవసరమైతే ఇందిరమ్మ కమిటీ సభ్యుల సహకారం తీసుకోవాలని సూచించారు. ఇల్లు నిర్మించుకునే ఆర్థిక స్తోమత లేని లబ్ధిదారులకు మెప్మా ఆధ్వర్యంలో బ్యాంకు లింకేజ్ కింద రుణం అందించేలా చొరవ చూపాలన్నారు. మార్నింగ్ న్యూస్ ప్రజల మార్నింగ్ న్యూస్ వార్తలు చూడండి, వీక్షించండి. మన JR News Group media ను ఆశీర్వదించండి అని కోరుతూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షించి మీ మిత్రుల ద్వారా కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.